యమధర్మరాజు యమలోకానికి వెళ్ళినాడు. యమలోకం దుర్వాసుల వారు వెళితే యమధర్మరాజు ఏం చేసినాడు? దుర్వాసునికి కొత్తగా వచ్చినాడు కాబట్టి ఇరవై ఎనిమిది విభాగాలు చూపాలి అని సంకల్పం చేసి, అయ్యా ఒక్కసారి మా నరకలోకాన్ని మీరంతా కూడా చూడాలి అన్నాడు. అనుకోకుండా వచ్చినాడు ఈ దుర్వాసుడు. వచ్చినటువంటి తాను వచ్చినప్పటి నుండి హాహాకారాలు వింటూ ఉన్నాడు. అయ్యో రక్షించండి, ఇక ముందు నేను పాపాలు చేయనేను, వదిలిపెట్టండి వదిలిపెట్టండి అనేటువంటి హాహాకారాలు వింటూ ఉంటే వినలేకపోయినాడు. ఏమయ్యా యమధర్మరాజుకి నేను వెళతానయ్యా. కాదు కాదు, ఇందాక వచ్చినావు, అందుకని ఒక్కసారి నరకలోకంలో అన్ని విభాగాలు చూడాలి. మహారౌరవము, శాల్మలి, kumbhipakam మొదలైనటువంటివి అన్నీ చూడలేనయ్యా. అన్నిటికన్నా గొప్పనైనటువంటి విభాగం ఏదైనా ఉంటే అదొక్కటి చూసి వెళుతాను అన్నాడు. నరకంలో అన్నిటికంటే గొప్పైనటువంటి భయంకరమైనటువంటి యాతనలను కలిగింపజేసేది ఏది అంటే kumbhipakam. కుంభీపాకములో మలమల మసులుతూ ఉన్నటువంటి నూనెలో వేదన అనుభవిస్తున్నటువంటి వాళ్ళందరినీ చూసినాడు. హా, ఎంత పాపాలు చేసి ఎన్ని దుఃఖాలు అనుభవిస్తున్నారు రానాయన అన్నాడు. వెళ్ళిపోయినాడు. ఆయన వెళ్ళిపోయిన దగ్గర నుండి యమలోకంలో రౌరవ నరకంలో పడ్డ వాళ్ళంతా కూడా ఏమంటున్నారు అంటే, ఈ చిన్న చిన్న రురువులు అనేటువంటి పేరు గల సర్పములతో మా కాట్లు వేస్తున్నారు, వద్దు మమ్మల్ని కుంభీపాకంలో వారవేయండి అంటున్నారు. యమభటులకు ఆశ్చర్యం కలుగుతున్నారు. అదే పెద్దది రాది, అంత పెద్ద యాతన మీకు అవసరం లేదు. లేదు లేదు, మమ్మల్ని చిన్న చిన్న వేకండి తీసుకపోండి. సూచి ముఖము ఎక్కడెక్కడైతే విభాగాలు ఉన్నారో వాళ్ళందరూ కుంభీపాకాన్ని కోరుకుంటున్నారు. ఇక కుంభీపాకంలో ఉన్న వాళ్ళు యమభటులు ఇక మీ యాతనలు ఇక్కడ అనుభవించడం అయిపోయినది, రండి రండి అని బయటికి తీస్తూ ఉంటే అవసరం లేదు, మేము ఇందులోనే ఉంటాము అని అంటున్నారు. అసలు ఏం జరిగినది అని చూస్తే కుంభీపాకంలో మసులుతున్నటువంటి ఏ నూనె ఉన్నదో అది చట్టున చల్లారిపోయినది. కిందికి చూస్తే మంటలు బాగా ఉన్నాయి. యమదూతలు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ విషయాన్ని యమధర్మరాజుకు చెప్పినారు. యమధర్మరాజు హుటాహుటిన పరిగెత్తుకుంటూ వచ్చినాడు. నా లోకంలో ఉన్నటువంటి ఈ యంత్రము పాడైపోయినది అంటే చాలా కష్టము అని, అరే చూడండిరా కింద మంటలున్నాయా లేవా అనంటే చూసిన తర్వాతనే మీకు ఈ మాట చెప్పినామయ్యా అన్నారు. ఆయన కూడా చూసినాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి విష్ణుమూర్తికి ఈ విషయాన్ని వివరించినాడు. నా నరకలోకంలో kumbhipakam చెడిపోయినది, వస్తున్నాను పదవయ్యా అని గరుత్మంతుడిని అధిరోహించి ఆయన వచ్చి చూసినాడు. కుంభీపాకంలో వేదన అనుభవించే వాళ్ళంతా కూడా అందులో ఈతలు కొడుతున్నారు తప్ప దుఃఖాన్ని అనుభవించేవాడు ఎవడూ లేడు. చూడండి అయ్యా కింద మంటలేమైనా లేవా అనంటే మా దూతలు చెప్పినారు, నేను కూడా చూసినాను, దాని కింద మంటలు అట్లానే ఉన్నాయి. అయితే సత్యలోకంలో ఉన్న బ్రహ్మను వినిపించండి, నాకు మాత్రం ఇది గోచరించడం లేదు అన్నాడు.
హంసవాహనారుడై బ్రహ్మ వచ్చి రాగానే అన్న మాటల్లో ఒకటే, kumbhipakam చెడిపోయినట్టుగా ఉన్నది, కింద మంటలు చక్కగా పెట్టండి అయ్యా అన్నాడు. వచ్చిన వాళ్ళ ఇదే మాట అంటున్నారు స్వామి, మంటలు బాగానే మండుతున్నాయి కానీ లోపల మాత్రం నూనె ఉడకడం లేదు. అయితే ఇది నాకు సంబంధించినది కాదు, శంకరుణ్ణి పిలిపించండి అన్నాడు. శంకరుడు వచ్చి ఒకే ఒక ప్రశ్న వేసినాడు, మేము ముగ్గురము రాకపూర్వం ఇక్కడికి ఎవరైనా వచ్చినారా? దుర్వాసుడు వచ్చినాడు. ఆ దుర్వాసుడు ఈ kumbhipakam లో చూసినప్పుడు హా ఇంత దుఃఖాన్ని అనుభవిస్తున్నారు అని కండ్లు బాగా విప్పారి చూసినాడు. ఆయన పెట్టుకున్నటువంటి పాలదేశంలోని భస్మరేణువులు ఇందులో పడి ఇది చట్టున జల్లారిపోయినది అన్నాడు. గౌరీ శంకర భగవానికి. మరి ఏం చేయాలి? యమధర్మరాజు అన్నాడు యమభటులతో, ఒరే భటులారా, ఆ నూనెలో ఇప్పుడు మనకు కనబడుతున్నది భస్మరేణువులు, వాటిని తొలగించండి తొలగించండి అంటే అప్పుడు శంకరుడు అన్నాడు, నాయన ఆ రేణువులను తొలగించినా దీని కింద మంటలు పెట్టినా కానీ ఈ kumbhipakam నీకు పనికిరానే పనికిరాదు పో అన్నాడు. మరి నా గతి ఏమిటి అని అంటే వేరే kumbhipakani తయారు చేసుకోవాలి నీవు, ఇది మాత్రం పనికిరాదు. సృష్టి ఆరంభము నుండి మలమల మసులుతూ ఉన్నటువంటి ఆ నూనె చల్లారిపోయినది, మంటలు మండుతూ ఉన్నప్పటికీ కూడా ఆ లోపల ఉన్నటువంటి నూనె చల్లారిపోయినది అని అంటే ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆది భౌతికములనేటువంటి తాపములు ఇవి నశించకుండా ఉంటాయా? భస్మ యొక్క మహిమ చాలా అపారమైనదయ్యా. అందుకని భస్మను ధరించాలి.